హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Msproperties channel అండి. చూడండి, ఇల్లు మాత్రం చాలా సూపర్గా క్వాలిటీగా కట్టారు ఓనర్ గారు. ఇంటి ముందు వచ్చేసి మనకి 25 ఫీట్ రోడ్ అండి. అదేవిధంగా ఇక్కడ ఇల్లులో వచ్చేసి మనకి 150 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్ ఇల్లు కూడా సేల్కున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉందండి. చాలా క్వాలిటీగా కట్టారు ఓనర్ గారు. స్టార్ట్ నుంచి కూడా మంచి క్వాలిటీ మెటీరియల్తోనే ఇల్లు నిర్మాణం చేశారు ఫ్రెండ్స్. క్వాలిటీ సిమెంటు, క్వాలిటీ ఇటుకతోనే ఈ ఇల్లు కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇల్లు మాత్రం చాలా క్వాలిటీగా కట్టారండి. ఓనర్ గారి దగ్గరుండి ఇది కట్టించారండి. ఇల్లు చాలా సూపర్గా ఉన్నాయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి ఇంటి వివరాలు చెప్తాను వినండి. ఇది వచ్చేసి మనకి సెట్ బ్యాక్ ఇచ్చారండి. చూడండి, 2 ఇంచెస్ సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇంటి సింహద్వారం ముందు కూడా మనకి క్వాలిటీ టైల్స్తోనే నిర్మాణం చేశారు ఫ్రెండ్స్. ఇంటి ఎలివేషన్ కానీ, ఈ డోర్స్ కానీ టోటల్ ఇండియన్ టేక్ వుడ్ వాడి నిర్మాణం చేశారు ఫ్రెండ్స్. అదేవిధంగా పైన చూపిస్తున్నాను చూడండి, పైన ఎలివేషన్ కానీ చాలా సూపర్గా ఉందండి. మన హాల్ కూడా ప్లేసెస్ చాలా బాగుందండి. ఇది వచ్చేసి మన టీవీ పాయింట్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, హాల్లో కూడా మనకి సింక్ పెట్టుకున్న ప్లాంట్ ఇచ్చారండి. ఓకేనా, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా సూపర్గా ఉందండి. పైన ఎలివేషన్ కానీ చాలా సూపర్గా ఉందండి. లోపల సెల్ఫ్లు ఇచ్చారండి. మన సైజులు కూడా బెడ్రూమ్ సైజు కూడా చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ కూడా ఉందండి. అదేవిధంగా మనకు ఒక అటాచ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదండి, ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంది. అదేవిధంగా మనకి ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా పైన ఎలివేషన్ కానీ, వెంటిలేషన్ కానీ, ఈ సెల్ఫ్లు కానీ చాలా క్వాలిటీగా ఇల్లు కూడా ఒక వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, 2 బెడ్రూమ్కి 2 వాష్రూమ్ కూడా ఓనర్ గారు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సైజులు వచ్చేసి 28 ఇంటూ 56 సైజుల్లో ఇల్లు నిర్మాణం చేశారు ఫ్రెండ్స్. 156 గజాలు ఇల్లు అండి. చూడండి, దీని బడ్జెట్ వచ్చేసి ఓనర్ గారు 85 ల్యాక్స్ చెప్తున్నారు, అంటే 85 లక్షలు చెప్తున్నారండి. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఇల్లు నచ్చితే ఇంకా రేటు తగ్గిస్తారండి. ఓకేనా ఫ్రెండ్స్, దీనికి బ్యాంకు కూడా ఆల్ బ్యాంకు అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చి మనకి పూజా రూమ్ అండి. చూసారు కదండి, పూజా రూమ్ కూడా మనకి చాలా క్వాలిటీగా ఇచ్చారండి. చూశారు కదా. అలా అదేవిధంగా కిచెన్ అండి. కిచెన్ ఏరియాలో కూడా క్వాలిటీ టైల్స్ చేసి నిర్మాణం చేశారు ఫ్రెండ్స్. సెల్ఫ్లు పైన సబ్జా కూడా ఇచ్చారండి. ఓకేనా ఫ్రెండ్స్, కింద కూడా మనకి బండలు కూడా చాలా క్వాలిటీగా ఇచ్చారండి. అదేవిధంగా మనకి ఇక్కడ డోర్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. డోర్ కూడా మనకి సెట్ బ్యాక్ ఉన్న డోర్ ఇక్కడ ఇచ్చారండి. అదేవిధంగా మనకి ఇక్కడ వాషింగ్ పాయింట్ కూడా వస్తుందండి బ్యాక్ సైడ్. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైతే నారపల్లి, మేడిపల్లి, జోడిమెట్ల సైడ్ ఇల్లు చూస్తున్నారో వాళ్ళ కోసం అండి. ఇది వచ్చేసి మనకి.